అలా చేయకంటాను.
मेरे टिकट में जाएगा ना, आप लोग को 14 घंटा रखेगा, 14 घंटा रख के छोड़ेगा। 14 घंटा में अगर कम आदमी होगा ना, बीच में छोड़ देगा। अगर नहीं होगा तो 14 घंटा, 12 घंटा, 10 घंटा ऐसे टाइम दे के छोड़ देगा। आदमी थोड़ा कम होगा तो ये फ्री दर्शन वालों को छोड़ देगा।
వెంకటేశ్వర గోవింద గోవింద.
अगर आदमी ज्यादा होगा तो ये लोग को वेटिंग कर देगा।
గోవింద గోవింద.
గోవిందా గోవిందా.
గోవింద గోవింద పండు.
सब लोग क्या सोचते हैं, इतना दूर आया, रहेगा तो रहेगा, एक दिन फ्री दर्शन हो जाएगा करके सोचने वाला आदमी भी रहता है ना, ऐसे करके बहुत दूर दूर से आता है ना।
ఎవరికి?
అలా తీ. ఫ్లేవర్ బాగుంది.
हम लोग आंध्र
కొండలు కొండలు, ఏడు కొండలు. ఒకటి.
उड़ीसा आंध्र बॉर्डर, बरमपुर का बाजू में सोमपेटा जो है ना, सोमपेटा हमारा।
పండు చూడరా.
हाँ, लास्ट बॉर्डर। उड़िया हमारा दीदी को दिया हुआ बहन।
గోవింద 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 గోవింద.
हाँ, यही लाइन पर जाएगा, पार्वतीपुर पालकोंडा ये लाइन से जाएगा। हाँ, राइट।
రాయగడ, పెద్ద రాయగడ. అల్లకోటి కొండ మీద చూడు, ఏడో కొండ, అదోటి ఏడో కొండ. వెంకటేశ్వర అదోటి ఏడో కొండ, ఏడో కొండ, ఏడు కొండలు. వెంకటేశ్వరులు వెంకటేశ్వరులు వెంకటేశ్వరులు. గోవింద గోవింద. ఒకటి. చెయ్యి అట్టుకో, కొండలు కనిపించాలి కదా. పాటలు వేస్తే అదే పాటలు కలిసి వచ్చింది వెంకటేశ్వరుడికి.
మరి అదే వాటర్ స్టోరేజ్ ఉంటుంది కొండ మీద, వాటర్ బయటకు తన్నలేదు పెడతారు. ఇంజిన్ వాటర్ డ్రై అవ్వదు.
ఆ కొండకి వెళ్తుందిరా బస్సు.
ఎలాగో
ఒకటి ఆ కొండకి వెళ్తుంది, ఒకటి ఒకటి మీద కొండకి వెళ్తుంది.
మమ్మీ చూసుకోండి.
ఎవరు
మమ్మీ చూడు, ఇదా చూడు, బాగా వచ్చిందో లేదో.
హైట్ కొండ హైట్.
ఫొటోస్ రెండు తీసాను.
ఇదంతా లోయ చూడు, ఎంత లోయ. ఏడో కొండ వచ్చింది, ఏడో కొండ, ఏడో కొండ వెంకటేశ్వరుది.
ఇక్కడ కార్లు ఆపేసి పిక్నిక్ చేసుకుంటాం.
ఓ టాగో టాగో బస్సు వస్తుంది. అల్లదు అది ఆ కొండ మీద ఉంది చూడు. సో బస్సు ఆ కొండ మీద ఉంది, అల్లదు మీదకి. ఇప్పుడు మనం ఆ కొండ మీదకి ఎక్కుతాం ఇంకా. ఒకటి కనిపించింది బస్సు. ఒకటి ఏడో కొండ, అదొకటి, అదిగోటి వెంకటేశ్వర కోయిల్. అదో మీదకి ఇంకెళ్ళాలా. అదిగోటి ఆ మీదకి వస్తుంది అదిగోటి. ఇది ఇంకా కొండ ఏడో కొండకు రాలేదు, ఆరో కొండ ఇది.